హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? దీపావళి పండుగ అందరూ చాలా బాగా చేసుకున్నారా? దీపావళి అయిన మరుసటి రోజు నుంచి కార్తీక మాసము బిగిన్ అవుతుంది. మేమందరం మార్నింగే లెగిసిపోయి పాడ్యం స్నానం ఆచరించి ఇంటిని శుభ్రం చేసుకొని ఇంకా ఆ శివకేశవునికి పూజ చేయ ఆరంభించాము. శివకేశవుల యొక్క మంత్రాలు చదువుతూ మేము మొదటి రోజు కార్తీక మాసము పూజ చాలా బాగా చేసుకున్నాము. మా అమ్మగారు దేవుని యొక్క పాటలు చాలా బాగా పాడుతుంది, మీరు వినండి.
మహాదేవ శంభో ఓ మహాదేవ శంభో గిరీశా మహేశ ప్రభో దేవ దేవ మొరాలించి పాలించ రావా మహాదేవ శంభో శివోహం శివోహం శివోహం.
మా అమ్మగారు చాలా బాగా పాడారు కదా ఆ శివుని పాట. కార్తీక మాసం మొదటి రోజు మంగళవారం వచ్చింది. మేము పక్కనే ఉన్న హనుమాన్ గుడికి వెళ్ళాము. హనుమాన్ గుడిలో ప్రతి మంగళవారం కూడా అన్నదానం చేస్తారు. మేము కూడా అన్నదానానికి విరాళము రాసి అక్కడ భోజనం చేసి ఆ దేవుణ్ణి దండం పెట్టుకుని వచ్చాము. ప్రతి మంగళవారం వాళ్ళు అన్నదానం చేస్తారు. ఎంత విరాళాలు ఇచ్చినా సరే కూడా ఆ విధంగా ప్రతి మంగళవారం భోజనము పెట్టడం అన్నది చాలా కష్టము. నిజంగా వాళ్ళు చాలా జన్మధన్యం అనుకుంటాను. ఆ గుడి కట్టించిన వాళ్ళకి ఎప్పుడు ఆ హనుమయ్య, ఆ సీతారామ ప్రభు ఎప్పుడు వాళ్ళ వెన్నంటే ఉండి వాళ్ళని ఎప్పుడూ చల్లగా ఉండి సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాము. అన్నదానానికి విరాళాలు ఇచ్చిన అందరి పేర్లు కూడా వాళ్ళ గోత్రాలతో చదువుతారు. అన్నదానం ఎలా జరిగిందో చూడండి.
దయచేసి సమాధానం చేయండి. మీరు కాళ్ళు మహాపాపాలు భోజనం చేసిన తర్వాత ఆ ప్లేట్లో అద్భుత వారు కడగవాలి కడిగి తాగండి. భోజనం చేసి పరిసరాలు శుభ్రంగా ఉంచండి.
ప్రతిరోజు కూడా మేము కార్తీక పురాణం చూస్తూ ఉంటాము. సుమన్ టీవీలో ఇస్తుంటారు కదా కార్తీక పురాణం, చాలా బాగా చెప్తారు ఆవిడ. సాయంత్రం వేళ కూడా సంధ్యాదీపం పెట్టుకుని ఆ శివకేశవునికి పూజ చేసుకున్నాము. అలా కార్తీక మాసం మొదటి రోజు కార్తీక పురాణంతో, పూజతో, అన్నదానంతో మాకు చాలా బాగా గడిచింది.
కర్మలు ఏడేడు తరాల వరకు పుణ్యగతులను కర్మానుభవాల నుంచి తప్పించుకోవటానికి కానీ ఈ మాసాన్ని మనకి అనుగుణంగా ఉపయోగించుకోవాలి భగవత్ సేవ. దీంతో మొదటి రోజు పారాయణం ముగిసింది. మళ్ళీ రేపు ఉదయమే కలుసుకుందాం. నమస్కారం.
కార్తీక మాసం రెండవ రోజు కూడా మేము పొద్దున్నే లెగిసిపోయి ఆ శివకేశవునికి పూజ చేసుకున్నాము. మా అమ్మగారు పూజ చేసుకున్న తర్వాత కార్తీక పురాణం కూడా చదువుతుంది. ఆ విధంగా మా అమ్మగారు మంత్రాలతో చాలా బాగా, పాటలతో చాలా బాగా పూజ చేస్తుంది. మీరు ఆ పాటలు వినండి.
దయరాదా రామని దయరాదా నీ దయ రాదా నీ దయరాదా రామా కాదని వారెవరు, ఓ కాదని వారెవరు, కళ్యాణ రామ కాదని వారెవరు, కళ్యాణ రామ నీ దయరాదా రామని దయరాదా నీ దయ రాదా నీ దయరాదా రామా రామ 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 త్యాగరాజ పుష్కదన రామ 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 త్యాగరాజ పుష్కదన నామది తల్లడిల్లగా నామది తల్లడిల్లగా న్యాయమా రావేగమిని దయరాదా రామని దయరాదా నీ దయరాదా నీ దయరాదా రామా.
మా అమ్మగారు పాడిన శివుని పాట, ఆ రామయ్య పాట చాలా బాగా పాడింది కదా. మా చిన్నప్పటి నుంచి కూడా అమ్మ అలా దేవుడి పాటలు చాలా బాగా పాడుతుంది. మా అమ్మగారు పాడిన దేవుని పాటలు మీకు నచ్చాయా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ పెట్టండి. మా అమ్మగారు పాడే పాటలు నాకు చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి కూడా నేను మా అమ్మగారితో ఈ విధంగానే పాటలు పాడించుకుంటూ ఉంటాను. మా అమ్మగారు ఈ విధంగా మంత్రాలతో దేవుని పాటలతో రోజు పూజ చేసుకుంటూ ఉంటుంది. మీరు చూడండి. ఈ విధంగా మేము కార్తీక మాసం రెండవ రోజు కూడా చాలా చక్కగా పూజ చేసుకొని ఆ కార్తీక పురాణం కూడా విన్నాము.
తిరుపతి విమానం వచ్చింది. మనం శుభం కానీ అశుభం కానీ కర్మ ఏది ఆచరించినా అవశ్యం అనుభోక్తవ్యం, తప్పకుండా అనుభవించి తీరవలసిందే. దాన్ని తప్పించుకోలేము. కర్మ దుర్విపాకాన్ని తగ్గించుకోవటము భగవంతుడికి కూడా సాధ్యం కాదు. కర్మని అనుభవించే పోగొట్టుకోవాలని చెప్తారు. మనం చేసిన మంచి చెడుల ఫలితాన్ని ఆయా మంచి చెడుల రూపంలో తప్పకుండా అనుభవించాల్సిందే. సమస్త దోష పరిహారమైనటువంటి ఈ సోమవార వ్రత మహత్యాన్ని విన్న వాళ్ళకి, చదివిన వాళ్ళకి కూడా కైలాస ప్రాప్తి తప్పకుండా లభిస్తుందట. దీంతో కార్తీక మాసంలోని రెండవ రోజు పారాయణం పరిసమాప్తమైంది. రేపు మూడవ రోజు ఉదయమే మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
కార్తీక మాసం రెండవ రోజు మేము సాయంత్రం కూడా సంధ్యాదీపం పెట్టుకొని ఇంకా ఇద్దరం కలిసి షాపింగ్కి బయలుదేరాము. మరి మేము షాపింగ్కి వెళ్ళి ఏమేమి కొనుక్కున్నామో చూడండి. మరి షాపింగ్ వెళ్ళి ఎన్ని తీసుకొచ్చామో చూడండి. ఒకటి కాదు, రెండు కాదు, అన్నీ కూడా స్వీట్సు, క్లిప్సు అన్నీ కూడా పిల్లలకి ఉపయోగపడేవి అన్నీ కూడా తీసుకొచ్చాము. శాండిల్స్ అన్నీ మొత్తం కూడా తీసుకొచ్చాము. మా అమ్మ ఒక్క రూపాయి కూడా అస్సలు ఖర్చు పెట్టనివ్వదు, అన్నీ తనే తీస్తుంది.
ఊరి నుంచి వచ్చినప్పుడు కూడా అంతే, స్వీట్స్ అని అవని ఇవని అన్నీ తీసుకువస్తుంది. మనీ కూడా ఇస్తుంది. ఏవోటి కొనుక్కోవని, క్రాకర్స్ అని అన్నీ కొనుక్కోమని మనీ కూడా పిల్లల చేతికి మా చేతికి ఇస్తుంది. అమ్మ అంటే అంతే కదండి, ఎప్పుడు మనకి ఏది పెట్టాలా అనే చూస్తూ ఉంటారు. పండక్కి మీకు ఇష్టమైన డ్రెస్సెస్ కొనుక్కోమని కూడా మనీ ఇస్తుంది. ఎప్పుడూ అంతే, వాళ్ళకంటే ఎక్కువగా మన గురించే ఆలోచిస్తూ ఉంటారు. ఎప్పుడు ఏం పెట్టాలి, ఏది ఇవ్వాలని ఆలోచిస్తూనే ఉంటారు. అంతే కదండి అమ్మ మనసు అంటే. ఇంకా తరువాత అందరం కలిసి సరదాగా వెజ్ మంచూరియా తిని సరదాగా ఎంజాయ్ చేశాము. ఒక పక్కన వరల్డ్ కప్ వస్తూ ఉంటే మేము చూస్తూ మంచూరియా తింటూ ఆ డే అంతా హ్యాపీ హ్యాపీగా ఎంజాయ్ చేశాము. ఈ విధంగా మాకు కార్తీక మాసం రెండవ రోజు కూడా చాలా బాగా పూజతో, అమ్మ పాటలతో, షాపింగ్తో హ్యాపీగా గడిచిపోయింది. చూడండి. కార్తీక మాసం మొదటి రోజు, రెండవ రోజు పూజలతో, మా అమ్మ పాడిన పాటలతో, అన్నదానంతో, షాపింగ్తో, మా పార్టీతో, వరల్డ్ కప్తో ఆ 2 డేస్ కూడా చాలా హ్యాపీగా గడిచాయి. Thank you for watching. Please like, share and subscribe to our channel Rocking Kaushal.